అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Career ప్రారంభంలో సీరియల్స్కు పరిమితమైన ఓ స్టార్ ఆ తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి తన నటనతో ఆకట్టుకున్నారు. Bollywood star hero Salman Khan సరసన నటించి బ్లాక్ బస్టర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. అయితే కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలో సినిమాలకు దూరమయ్యారు. ఇప్పుడు వంద రూపాయల కోసం బతుకు పోరాటం చేస్తున్నారు. ఇంతకీ ఆమె ఎవరు? ఆమె సినిమాలకు ఎందుకు దూరమయ్యారంటే, సినీ పరిశ్రమ ఓ రంగుల ప్రపంచం. ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవాలని ప్రతి ఒక్కరూ ఎన్నో కలలు కంటారు. ఆ కలలు నెరవేర్చుకునేందుకు ఎన్నో కష్టాలు పడతారు. చివరకు తాము అనుకున్నది సాధించిన తర్వాత దానిని చివరిదాకా నిలబెట్టుకోవడానికి నానా తంటాలు పడుతుంటారు. కానీ ఈ రంగుల ప్రపంచంలో విజయాన్ని అందుకోవడం అనేది అంత సులభమైన విషయం మాత్రం కాదు. అందం, అభినయం ఎంత ఉన్నా ఆవగించంత అదృష్టం కూడా ఉండాలి అంటారు. కానీ స్టార్డమ్ సంపాదించుకుని టాప్ హీరో హీరోయిన్లుగా చలామణి అయిన వారు ఇప్పుడు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. బాలీవుడ్లోని టాప్ త్రీ స్టార్ హీరోల్లో ఒకరైన సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్తో పాటు నటించి కూడా సినిమాలకు దూరమయ్యారు ఓ స్టార్ హీరోయిన్. ఒకప్పుడు ఇండస్ట్రీలో వెలుగు వెలుగుతున్న సమయంలో అనూహ్యంగా సినిమాలకు దూరమయ్యారు. ఆమె మరెవరో కాదు, పూజా దద్వాల్. ఒకప్పుడు సల్మాన్ ఖాన్ సరసన ఆడి పాడిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు వంద రూపాయల కోసం డబ్బావాలాగా మారింది. అనారోగ్య సమస్యలతో ఒంటరిగా జీవిస్తూ గుర్తుపట్టలేని విధంగా మారింది. పూజా దద్వాల్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ఐదున ముంబైలో జన్మించారు. ఆమెకు చిన్నప్పటి నుంచి నటనంటే చాలా ఇష్టం ఉండేదట. స్కూల్కి వెళ్తున్న రోజుల్లోనే చదువుతో పాటు యాక్టింగ్ కూడా నేర్చుకుంది. ఒకరోజు యాక్టింగ్ క్లాస్లో పూజాకి ఆఫర్ వచ్చింది. పదిహేడేళ్ల వయసులో సల్మాన్ ఖాన్ వీరగతితో బాలీవుడ్లోకి అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఆ తర్వాత తనకు సినిమా అవకాశాలు రాకపోవడంతో పూజ బుల్లితెర వైపు మొగ్గు చూపించింది. బుల్లితెరలో అడుగుపెట్టి ఆషికి, ఘరానా వంటి సీరియల్స్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది. బుల్లితెరలోకి ఎంట్రీ ఇచ్చిన కొన్ని రోజులకే పూజ పెళ్లి చేసుకుంది. కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలో అనుకోకుండా ఆమె తీవ్ర అనారోగ్యం బారిన పడింది. ఆమె టీబీ సోకి ఆసుపత్రిలో చేరింది. దీంతో భర్త, అత్తమామలు ఆమెతో బంధాలు తెంచుకోవడంతో ఆమె అనాథగా మారిపోయింది. ఈ క్రమంలోనే పూజ గురించి తెలుసుకున్న నటుడు రాజేంద్ర సింగ్ ఆమెకు సహాయం చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. ఆ సమయంలోనే పూజ యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేసి తన ఆర్థిక పరిస్థితి బాగోలేదని, తనకు సహాయం చేయాలని కోరింది. ఇక ఈ వీడియో వైరల్ అవుతూ సల్మాన్ ఖాన్ వరకు చేరింది. ఇది చూసిన సల్మాన్ ఖాన్ వెంటనే ఆమెకు సాయం చేశారు. ఆరు నెలల పాటు పూజ చికిత్స ఖర్చులను సల్మాన్ ఖాన్ భరించారు. అనారోగ్యం నుంచి కోలుకున్న తర్వాత పూజ ఒంటరిగా ముంబైలోని ఓ చిన్న ఇంట్లో నివసిస్తూ వచ్చింది.
ఇక ఆమె ఆరోగ్యం పూర్తిగా కుదుటపడ్డాక రెండు వేల ఇరవైలో పంజాబీ చిత్రం శుక్రానా గురునానక్ దేవ్జీతో తిరిగి సినిమాల్లోకి వచ్చింది. అయితే ఈ సినిమా మాత్రం ఆశించినంతగా ఆడలేకపోయింది. ఇక ఆ సినిమా తర్వాత ఆమెకు సినిమా అవకాశాలు రాక మరింత ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయింది. ఇక చేసేదేమీ లేక పూజ పూర్తిగా సినిమాలకు దూరమై ప్రస్తుతం ఓ డాబా సర్వీస్ నడుపుతున్నట్లుగా తెలుస్తోంది. తన స్నేహితుడు డైరెక్టర్ రాజేంద్ర సింగ్ తనకు డాబా సర్వీస్ నడిపేందుకు అవసరమైన వస్తువులను, స్థలాన్ని సమకూర్చాడని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. ఒకప్పుడు స్టార్ హీరోల సరసన నటించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న పూజ ఇప్పుడు ఇలా దీన స్థితిలో వంద రూపాయల కోసం బతుకు పోరాటం చేయడం చూసి ఆమె అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీ కష్టాలు త్వరలోనే పోయి మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం, ఆ దేవుడు మీకు తోడుగా ఉంటాడు అంటూ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.